చిన్నపిల్లలను అమ్మటం, కొనటం లేదా అక్రమంగా దత్తత తీసుకోవటం చట్టప్రకారం నేరం. ఇందుకు పాల్పడితే జీవిత ఖైదు కూడా విధించే అవకాశం ఉంది. శిశు విక్రయాలపై ప్రత్యేక కథనం. నల్గొండ జిల్లాలోని దేవరకొండ ప్రాంతం ఒకప్పుడు శిశు విక్రయాలకు పెట్టింది పేరు. శిశు విక్రయాలు జరుగుతూ ఉండటంపై పెద్ద ఎత్తున చర్చ జరిగి విమర్శలు రావటంతో ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకుంటున్నాయి. జిల్లా పోలీస్ శాఖ సైతం స్వచ్ఛంద సంస్థలతో కలిసి విస్తృతంగా ప్రచారం నిర్వహించాయి. ఫలితంగా శిశు విక్రయాలు ఆగిపోయాయి. తాజాగా ఓ ఘటన నల్గొండ జిల్లాలో వెలుగు చూడటంతో కలకలం రేగింది. దీనిపై వెంటనే స్పందించిన పోలీసులు కేవలం గంటల వ్యవధిలో విచారణ జరిపి నిందితులను పట్టుకున్నారు. దీంతో శిశు విక్రయాల అంశం మరోసారి జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. చిన్న పిల్లలను కొనటం, అమ్మటం లేదా దత్తతకు ఇవ్వటం మానవ అక్రమ రవాణా క్రిందికి వస్తుంది. ఇది బీఎస్ఎఫ్ చట్టంలో సెక్షన్ 370 కింద నాన్ బెయిలబుల్ నేరంగా పరిగణిస్తారు. ఇందుకు పాల్పడితే 7 సంవత్సరాల నుంచి జీవిత ఖైదు వరకు విధించే అవకాశం ఉంది. అంతేకాకుండా శిశు విక్రయాలకు పాల్పడితే ఇమ్మోరల్ ట్రాఫిక్ ప్రివెన్షన్ యాక్ట్ 1956తో పాటు జువైనల్ జస్టిస్ యాక్ట్ 2017 ప్రకారం కూడా నేరంగా పరిగణిస్తారు. ఈ చట్టాల కింద సైతం శిక్షలు కఠినంగా ఉంటాయి. ఒకవేళ పిల్లలను దత్తత తీసుకోవాలంటే చట్టప్రకారం ముందుకు సాగాల్సి ఉంటుంది. పిల్లల దత్తత వ్యవహారం కూడా చాలా కఠినమైన ప్రక్రియ. ఇందులో కఠినమైన నిబంధనలు అమలు చేస్తున్నారు. చట్టబద్ధంగా పిల్లల దత్తత కూడా సుదీర్ఘ ప్రక్రియ. ఈ నేపథ్యంలోనే కఠిన నిబంధనలు పాటించలేక కొందరు అక్రమ మార్గంలో పిల్లలను దత్తత తీసుకుంటున్నారు. దత్తత ముసుగులో ధనం పెద్ద ఎత్తున చేతులు మారుతుంది. ఈ కారణంగానే దీనిని దత్తతగా కాకుండా శిశు విక్రయంగా పరిగణిస్తున్నారు. అక్రమ మార్గంలో పిల్లలను దత్తత తీసుకోవటం నేరం అనే విషయం చాలా మందికి తెలియదు. కొందరు మాత్రం నేరం అని తెలిసినప్పటికీ ఈ వ్యవహారాలకు పాల్పడుతున్నారు. వీటికి కారణం అనేకం ఉన్నప్పటికీ శిశు విక్రయాలు అనేది ఒక దుర్మార్గమైన చర్య. దీనిపై అందరూ అవగాహన పెంచుకుని శిశు విక్రయాలు నిరోధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఇటీవల చిన్నపిల్లల అమ్మకాలు, అలాగే చిన్నపిల్లల మరణాలు, బాల్య వివాహాలు జరుగుతున్నాయని మన నల్గొండ జిల్లా గౌరవ ఎస్పీ శ్రీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ సార్ ఆధ్వర్యంలో ఈ రిపోర్ట్ అయిన వెంటనే కేసులు నమోదు చేయడం, అలాగే అందరికీ కూడా అవగాహన కలిగించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ చిన్నపిల్లల అమ్మకాలు అనేది, ఈ అమ్మకాలు మరియు కొనుగోలు అనేది చట్టరీత్యా నేరము. ఎవరైనా చిన్నపిల్లల్ని దత్తత తీసుకోవాలనుకుంటే గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకురావడం జరిగింది. ఆ పాలసీ ప్రకారం వాళ్ళు ఆ ప్రొసీజర్ ఫాలో అవుతూ లీగల్గా మాత్రమే అడాప్షన్, చైల్డ్ అడాప్షన్ అనేది తీసుకోవాలి. అలాగే చాలామంది ఈ టీనేజర్స్ యువతకి ఒక అపోహ ఉంటుంది. జనరల్గా ఏంటంటే 17 ఇయర్స్ కంప్లీట్ కాగానే 18 ఇయర్స్ వచ్చినాయని చెప్పేసి మేము మేజర్లు అని అనుకుంటారు. బట్ అది లీగల్గా చూసినట్లయితే 18 సంవత్సరాలు పూర్తిగా నిండిన తర్వాత మాత్రమే వాళ్ళు మేజర్గా పరిగణించబడతారు. అది తెలియక చాలామంది ఈ పోక్సో చట్టం పట్ల అవగాహన లేకుండా చాలామంది ఈ టీనేజర్స్లో ఉన్న అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఈ మ్యారేజ్ చేసుకోవడము, అలాగే కొన్ని సందర్భాల్లో ఇంట్లో నుంచి చెప్పకుండా వెళ్ళిపోవడము, వెళ్ళిపోయి సెక్సువల్గా కలవడము, అలాగే మ్యారేజెస్ చేసుకోవడము, కొంతమంది ఈ తెలియక ఏజ్ సరిగా తెలియక పెళ్ళిళ్ళు కూడా చేయడం జరుగుతుంది. వీళ్ళందరిపై ఈ పోలీస్ తెలిసిన వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకొని జైలుకు కూడా పంపించడం జరుగుతుంది. కావున ఈ పోక్సో చట్టం పట్ల అందరూ కూడా అవగాహన కలిగి ఉండాలి. ఎవరైనా సరే మీ కాలనీలలో కానీ చుట్టుపక్కలలో కానీ ఏదైనా ఈ బాల్య వివాహాలకు సంబంధించి కావచ్చు, ఈ చైల్డ్ అమ్మకాలకు కావచ్చు, అబార్షన్ సంబంధించి కావచ్చు, ఏదైనా మీకు తెలిసిన వెంటనే రిపోర్ట్ చేయగలరు. పోలీస్ స్టేషన్ కావచ్చు లేదా 100 నెంబర్ కానీ రిపోర్ట్ చేసిన వెంటనే దాని మీద మేము యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది. అలాగే చాలామందికి అవగాహన చేయడం ద్వారా ఈ పోక్సో కేసుల పట్ల బాధితులు జైలుకు వెళ్లకుండా కంట్రోల్ చేయవచ్చు. Thank you.